నేను ఒకసారి చెప్పిన లాస్ట్ పాయింట్ చెప్తున్నా మీకు, ఎందుకంటే గొంతు పోయింది కాబట్టి నేను లాస్ట్ పాయింట్ ఒకటి చెప్తాను మీకు. మా నల్గొండకు పోయినప్పుడు హైదరాబాద్లో ఉన్న సెక్రటరీ ఎప్పుడు అడుగుతారు, హరీష్ రావు అంటుండు, కేటీఆర్ అంటుండు, కవిత అంటుండు. అంటే నేనా, అరే బాబు ఒక రెండేళ్ళు మూడు నెలలు సంవత్సరం మూడేళ్ళు ఆగురి, కేసీఆర్ ఆయన ఆరోగ్యంగా ఉంటే కేసీఆర్ అని పెట్టుకుంటారు, కేసీఆర్ టీఆర్ఎస్ అని ఉంటుంది బ్రాకెట్లో, హరీష్ రావు హెచ్, కేటీఆర్ ఆయన రాము అని పెట్టుకుంటాడేమో, కల్వకుంట్ల కవిత ఆమె బతుకమ్మ టీఆర్ఎస్ అని ఏం పెట్టుకుంటుందో, అది ఐదు పార్టీలు అవుతుందని చెప్పాను. నేను చెప్పినట్టు జరిగిందా లేదా? రెండేళ్ళకెళ్ళి ఈ మాట చెప్తున్నా. ఆ పార్టీలు ఉండవు. ఒక కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఎనిమిది పదేళ్ళు అధికారం ఉంటా లేకున్నా పదేళ్ళు అందరూ అయిపోయింది అనుకురు, ఇక కేసీఆర్ మనవాడు అనుకురు, మళ్ళీ ఎట్టొచ్చింది అధికారం? అందుకనే జాతీయ పార్టీలు సుస్థిరంగా ఓడినా గెలిచినా ఉంటాయి. ఈ రీజనల్ పార్టీలు గాల్లో వస్తాయి, గాల్లో కలిసిపోయినాయి. అందుకనే బీఆర్ఎస్ అనేది ఎప్పుడైతే పార్టీ పేరు మార్చిండే ఆ రోజే ప్రెస్ మీట్లో చెప్పిన, నువ్వు ఎప్పుడైతే టీఆర్ఎస్కి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ ప్రధానమంత్రి మా నాయన ప్రధానమంత్రి అవుతుందని చెప్పి ఓ కవిత యాభై స్టేట్మెంట్ ఇచ్చింది. ఇప్పుడేం మా బావలే దోసుకు తిన్నాను అంటుంది కవిత గారు. దీనికి కూడా సమాధానం చెప్పు. పక్కా కేసీఆర్ ప్రధానమంత్రి అన్నాను, ఉన్న ముఖ్యమంత్రి పోయినా ఎంపీ ఎంపీగా ఓడిపోయింది, గవర్నమెంట్ పోయింది, పార్లమెంట్ ఎలక్షన్లు గుండు సున్నా వచ్చింది. ఇంకెక్కడ పార్టీ? ఇప్పుడు సర్పంచులు పోటీ చేస్తే మా వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళు ఒక్కటి క్యాండిడేట్ దొరుకుతారు వాళ్ళకు. మీరు చూడండి, పన్నె పన్నెండు వేల గ్రామ పంచాయతీల పన్నెండు వేలల్లో ఒక ఏమంటే వస్తే ఒక రెండు మూడు వందలు ఏమొస్తాయో ఆ సొంతంగా బలం ఉన్నోళ్ళు, ఒక్క సర్పంచ్ రాదు. పార్టీ రేషన్ కార్డు ఇయ్యనోడు, ఇల్లు కట్టనోడు అవసరమా? అవసరం లేదని ఆ పార్టీని తీసి పార్లమెంట్లో గుండు సున్నా వేసితే బీజేపీకి ఉన్న నాలుగు ఓట్లు బీజేపీకి వేపిస్తే వాళ్ళకి ఎనిమిది సీట్లు వచ్చినాయి. లేకపోతే మాకు పద్నాలుగు సీట్లు రావాలి పార్లమెంటు మా లెక్కన.
మీ అప్
అందుకనే కేసీఆర్ కేటీఆర్ గురించి మీరు కూడా మర్చిపోరు.
మీ అపోజిషన్ లీడర్ పిలుస్తున్నారా లేదా?
K C R K C R B R S B R T R S K T R Kavitha Harish అనేది గతం. గతాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవాలి, మనం ముందు చూడాలి. ముందు ఎవరు ఉంటారు? కాంగ్రెస్ పార్టీ. ఇంకా పదిహేను ఏళ్ళు ఉంటుందా, పదిహేను ఏళ్ళు ఉంటుందా, ఇరవై ఏళ్ళు ఉంటుందా? అది తెలంగాణ ఇచ్చిన పార్టీగా, తెలంగాణ ఇచ్చిన పార్టీగా మాకు ఆంధ్రాలో ఒక వార్డు మెంబర్ లేడు.
ప్రత్యర్థి ఎవరండి ప్రధాన ప్రత్యర్థి మీకు?
అయినా సోనియా గాంధీ ప్రజల కోరిక, పిల్లల ఆత్మ బలిదానాలు ఇవన్నీ చూసి, సకల జనుల సమ్మె చూసి తెలంగాణ వచ్చింది. మధ్యలో పదేళ్ళ అధికారం లేదు. ఆయన ఏడు లక్షల కోట్లకు వచ్చి దళితులు ముఖ్యమంత్రి చేసి అయిండు. మేము బాధపడలే, మా పని మేము చేసుకున్నాం. ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, పంతొమ్మిది వందల పదమూడు మంది అమ్ముడు పోయినారు. ఆరుగురు ఉంటే కూడా మా భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, రాజగోపాల్ రెడ్డి గారు, సీతక్క గారు, పోడెం వీరయ్య గారు, ఆరుగురు ప్రతిరోజు అసెంబ్లీలో మైక్ ఇచ్చినా ఇవ్వకున్నా కొట్లాడిండు. నేను ఇక్కడ కూడా ఇది మీకు సంబంధం లేని విషయం, కానీ నేను ఇక్కడ కూడా ప్రతిపక్ష నాయకునికి ఏం చెప్తున్నా అంటే, ప్రతిపక్ష హోదా ముఖ్యం కాదు. మాకు ప్రతిపక్ష హోదా తీసేసి ఆరుగురు నుండి ఏడుగురున్న ఎంఐఎంని మొదటి వరుసలో కూపించిండు, మా బట్టిని పక్కదారిలో కూర్చోబెట్టిండు. మా ప్రతిపక్ష హోదా వచ్చింది, పంతొమ్మిది మంది గెలిస్తే నూట పంతొమ్మిది వచ్చింది. ఇక్కడ కూడా ప్రతిపక్ష నాయకులు పదకొండు మంది ఉన్నా అసెంబ్లీలో వచ్చి కొట్లాడినప్పుడే ప్రజల సమస్యలు ముఖ్యమంత్రికి ఎంత బాధ్యత ఉంటుందో ప్రతిపక్ష నాయకునికి అంతే బాధ్యత. మేము పార్లమెంట్లో వందల క్వశ్చన్లు వేసిన, హైదరాబాద్ విజయవాడ రోడ్ అని, అదని ఇదని, టెక్స్టైల్ ఇండస్ట్రీ అని. ఆడ మా గవర్నమెంట్ లేదు కదా. ఖర్గే గారు, అధీర్ రంజన్ చౌదరి మాకు అఫీషియల్గా గుర్తింపు లేదు, రాజ్యసభలో గుర్తింపు ఉన్నది, లోక్సభలో గుర్తింపు లేదు అప్పుడు. అయినా అధీర్ రంజన్ చౌదరి గారు, సోనియా గాంధీ గారు రోజు పార్లమెంట్కి వచ్చేవాళ్ళు. ప్రతిపక్ష హోదా ఉంటేనే పోయేది కాదు. ఆరుగురు ఉన్నోళ్ళము గవర్నమెంట్ నిలదీసి గవర్నమెంట్కి మళ్ళీ వచ్చినవా లేదా మేము? ఇక్కడ కూడా ఆ విధంగా ఉంటేనే అధికార పక్షం కూడా వాళ్ళు సలహాలు ఇవ్వాలి, తప్పు చేస్తే తప్పు పట్టాలి, మంచి సలహాలు ఇవ్వాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని ప్రతిపక్ష పార్టీకి కూడా సలహా. నేను ఒక చిన్న
మీ మిత్- మీ మిత్రుడే కదా, చెప్తారా?
నేను పేపర్ ముఖంగానే సలహా ఇస్తున్నా కదా. ఎగ్జాంపుల్ నల్గొండ ఎగ్జాంపుల్ తెలంగాణ అసెంబ్లీ చెప్పినా, పార్లమెంట్లో అధీర్ రంజన్ చౌదరి పైసా నేను ఎంపీగా ఉన్నా, వాళ్ళ ఎంపీలు ఇరవై మంది ఉన్నారు, మాకు హోదా లేదు, యాభై రెండు మంది, యాభై ఐదు మంది కలిస్తే హోదా వస్తుంది. అంతకుముందు ఖర్గే గారు కూడా హోదా లేదు, పెద్ద మనిషి అయినా ఆ చలికాలంలో రోజు వచ్చేవాడు అసెంబ్లీ. అంటే ప్రతిపక్షం ఎంత అంటే ముఖ్యమంత్రి తర్వాత ప్రతిపక్ష నాయకుడే ముఖ్యం, హోదా ఉన్నదా లేదా తర్వాత సంగతి. రావాలని కోరుకుంటున్నా. ఆంధ్రప్రదేశ్ కూడా తెలంగాణ లాగా పచ్చగా ఉండాలి, త్వరగా డెవలప్మెంట్ కావాలని నా ఆకాంక్ష. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సార్, గ్లోబల్ సమ్మిట్కి మీ ప్రతిపక్ష నాయకుడిని పిలిచారా? అక్కడ దేశం అంతా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రిని పిలుస్తున్నారు. మీ ప్రతిపక్ష
అసెంబ్లీ అసెంబ్లీ లేని ప్రతిపక్ష నాయకునికి యాడియాల కార్డు, ఎవరికి ఇవ్వాలి కార్డు, కార్డు ఎవరికి ఇవ్వాలి? ఇవాళ వాళ్ళ IT గురించి ఏం చేసిండు కే కేసీఆర్ గారు? నేను ఒకసారి రెండు వేల పద్నాలుగు ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి ఎమ్మెల్యే ఉన్నారు, డిప్యూటీ ఫ్లోర్ లీడర్, అసెంబ్లీలో డిప్యూటీ ఫ్లోర్ లీడర్. మళ్ళీ ఆరోసారి పార్లమెంట్ సభ్యునిగా వెయ్యి సార్లు అపాయింట్మెంట్ అడిగితే అపాయింట్మెంట్ ఇయ్యనోడు ఇక సమ్మిట్కి వస్తాడు. అసెంబ్లీకి వస్తలేడంటే సమ్మిట్కి ఎట్లా వస్తారు మీరు? సరే, డిప్యూటీ ఫ్లోర్ ఆయన ఫ్లోర్ లీడర్ అనుకుందాం. డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ముగ్గురు ఉంటారు, హరీష్ రావా, కేటీఆరా, ఇంకా వాళ్ళ పార్టీలు ఎవరు ఉన్నారు లీడర్లు, కార్యవర్గం వేసుకోవచ్చు కదా. ఇస్తే డిప్యూటీ ఫ్లోర్ లీడర్ని పిలుస్తాం. మరి ఫ్లోర్ లీడర్గా బావ బావమరుదుల పంచాయతీ ఎవరో తెలుసుకొని ఎవరో తీసుకోరి ఆయన పిలుస్తాము. మాకు ఆడ కార్యవర్గం ఉంటుంది. సిఎల్పి సెక్రటరీ, సిఎల్పి డిప్యూటీ లీడర్లు ముగ్గురు, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు, కోశాధికారి, సిఎల్పి లీడర్. ఆ కార్యవర్గం కూడా రెండు నెలలే వేసుకోలే వాళ్ళు. వాళ్ళు వాళ్ళు ఆశ చూపుకున్న పార్టీ ఉండదు, ఇక మనకు భవిష్యత్తు లేదు, మన దుకాణం బంద్ అయిందని పార్లమెంట్తో ఆశపడే ఉన్నప్పుడు నాలుగు ఓట్లు అటు వేస్తేనే బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చినాయి. ఇక అందుకని బీఆర్ఎస్ గురించి నన్ను కాదు తెలంగాణ మినిస్టర్ ఎవరు వచ్చినా అడగొద్దు మీరు, ఇంత డీటెయిల్గా చెప్పిన నేను.
అంటే నెక్స్ట్
సార్
ఇక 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 పద్ధతి ఏం లేదు, కాంగ్రెస్ కాంగ్రెసే.
ప్రత్యర్థి ఎవరు మీకు? ఇరవై తొమ్మిదిలో ఎవరు మీకు ప్రత్యర్థి? కాంగ్రెసా లేకపోతే బీఆర్ఎస్ఆ బీజేపీనా?
ఇప్పుడు నువ్వు నా గొంతు ఎందుకు పోయింది? ఏ ఏ ఊర్లో ఐదుగురు వేస్తున్నావు, ఐదుగురు కాంగ్రెసే. రా అంటే వేసుకోరా అంటే ఇంటలేరు. నేను గెలిచి వస్తా, నేను గెలిచి. టీఆర్ఎస్ అంటే ఎక్కడ టీఆర్ఎస్, దాని బీఆర్ఎస్కి బీజేపీ క్యాండిడేట్ లేరు అంటారు. నేనే కాంగ్రెస్లో మాకు మాకే పోటీ. నేను ఇరవై మంది ఎమ్మెల్యే గెలిపిస్తానా, రేవంత్ రెడ్డి గారు యాభై మంది గెలిపిస్తారా? నేను మళ్ళా ముఖ్యమంత్రి, మళ్ళా మూడు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఉండేది ఖాయం. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన పార్టీగా మేము ఇవాళ చేసే బస్సు, ఉచిత బస్సు కానీ రెండు వందల యూనిట్లు వాడుకుంటే వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు వచ్చేది. ఒక్క బిల్లు కడతలేరు, నెలకు వెయ్యి కోట్ల రూపాయలు మాకు. ఈ సంక్షేమ పేదోళ్ళ కోసం ముందు చూస్తున్నాం. ఇవాళ IT కంపెనీలు కూడా ముందు చూస్తున్నాం. IT company industries, పిల్లల ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు, ఇన్ని ఇన్ని చేసిన పార్టీని, తెలంగాణ ఇచ్చిన పార్టీని ఓడగొడతారా? ఒక్కసారి అంటే దళిత ముఖ్యమంత్రి, గిరిజనులకు ముస్లిం పన్నెండు శాతం, వంద అబద్ధాలు అయితే రెండుసార్లు అయింది. కానీ ఇప్పుడు వాళ్ళ బిడ్డకు సమాధానం చెప్పలేక వస్తున్నారు. వాళ్ళ పార్టీ గురించి మీరు వారిచి అనవసరంగా నా పదిహేను నిమిషాలు టైం ఖరాబ్ చేసారు.
సార్ సార్ రెండు రాష్ట్రాలు బాగా ఉండాలంటున్నారు, కానీ మీ మంత్రులందరూ మూకమ్మడిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద కామెంట్లు చేస్తున్నారు, తెలంగాణ తిరగను సినిమా ఆడనేమని. ఎందుకు సార్?
అదే చిన్న చిన్నవి జరుగుతుంటే పోతుంటాయి. తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎంత మంచి వాళ్ళంటే దేశంలో మంచి వ్యక్తులు, సౌమ్యులు, మాటకు మర్యాద ఇచ్చేవాళ్ళు, ఇంటికి వస్తే అన్నం పెట్టి ఛాయ్ తాపే మంచినీళ్ళు ఇచ్చే సంస్కృతి తెలుగు రాష్ట్రాలదే. ఈ రెండు తెలుగు రాష్ట్రాలు మంచి మనసులు, మనసులు కూడా కలిసిపోయినాయి. రెండు రాష్ట్రాలు కూడా అభివృద్ధి కావాలనేదే కోరిక. చిన్న చిన్న ఇష్యూలు వస్తుంటే పోతుంటుంది, దాని మీద నో కామెంట్.
Okay sir.
జరిగింది. ఒక ఇది ప్రతిష్టాత్మకం, ఏ రాష్ట్రం కూడా చేయని విధంగా ఏర్పాటు చేస్తున్నాం. మీరు కూడా అక్కడికి వెళ్ళి లైవ్ వచ్చిన మీ టచ్ ఇక్కడ న్యూస్ ఇవ్వకుండా మా న్యూస్ కూడా ఆంధ్ర ప్రజలకు చూపించాలని నా రిక్వెస్ట్.
Sir political discussion ఏమొచ్చింది సార్?
అదే అది చెప్తే ఏముంటుంది?
అయినా ఆయన నేను ఎమ్మెల్యేగా ఆయన ముఖ్యమంత్రిగా దగ్గర నుండి చూసిన, గంటన్నర టైం ఇచ్చిండు.
చెయ్యి వస్తుంది లైట్ వస్తుంది.
ఆయన minute to minute programme ఉంటుంది, ఆయన టైం మెయింటైన్ చేసే మనిషి.
seven థర్టీకి పోతాను చెప్పు. అన్ని గ్రామాల్లో జ జనాలు ఉండాలని చెప్పు, లేడీస్ జమ చేయమని చెప్పు అందరు.
నాకు కొన్ని నేను అప్పుడు అసెంబ్లీలో మళ్ళా ఆయన ఆపోజిషన్ లీడర్ ఉన్నప్పుడు IT మినిస్టర్గా ఉన్నా, రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నా, నువ్వు ఏ విధంగా పనిచేస్తావు, ఆయన కూడా నువ్వు కూడా మంచి హార్డ్ వర్కర్ కాబట్టి ఆరు సార్లు గెలిచినావు అని చెప్పి అభినందించాడు.
వచ్చేస్తుంది, ఇంకేం? ఓకే, వచ్చేస్తుంది.
అది చాలా సంతోషం. ఆయన ఆశీర్వదించినందుకు thank you very much.